పవన్ కళ్యాణ్ గారు మొన్న కర్ణాటకలో అల్లు అర్జున్ గారిని ఉద్దేశిస్తూ 40 ఏళ్ల క్రితం ఒకలాగా ఉండే సినిమాలు అడవులను కాపాడేవాళ్ళు, ఇప్పుడు స్మగ్లింగ్ చేసే వాళ్ళని హీరోగా చూపిస్తున్నారు ఐదు అని చెప్పి ఇండైరెక్ట్గా అల్లు అర్జున్ గారి పైన కామెంట్ చేశారు. దీనిపైన వాస్తవంలోకి వెళ్తే మరి పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా మంచి దేశాన్ని ఉద్ధరించే సినిమాలు తీశారంటే నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారి కెరియర్ మొత్తం చూస్తే ఒక్కటి కూడా దేశాన్ని ఉద్ధరించే భరత్ అనే లాంటి సినిమానో, లేకపోతే మహర్షి లాంటి సినిమానో, లేకపోతే శ్రీమంతుడు లాంటి సినిమానో ఆయన కెరియర్లో ఒకటి కనపడదు. తీన్మార్ అంటే అమ్మాయిలు వెనకాల పరిగెత్తాలా, పంజా అంటే సీరియల్ కిల్లర్ కనపడాలా, తర్వాత మళ్ళీ తమ్ముడు, తొలి ప్రేమ జులైగా తిరిగే వ్యక్తిలాగా కనపడాలా, ఇట్లాంటి ఆయన సినిమాల్లో ఏది కూడా నాకు తెలిసి దేశానికి ఉపయోగపడే సామాజికంగా ఏదైతే పూర్తి స్థాయిలో మంచి మెసేజ్ ఇచ్చే సినిమాలు అనేది నాకైతే ఇప్పుడు కనపడలే ఆయన సినిమాల్లో. అంతే, ఎక్కడా కనపడలే పూర్తిగా సమాజానికి ఉపయోగపడే సినిమాలు. మరి ఆయన చెప్పే కథలేమో కోటలు దాటిపోతూ ఉంటాయి. పక్కన వాళ్ళు తీస్తే పక్కన వాళ్ళు హిట్లు కొడితే అది ఆయన భరించలేడు బహుశా. ఇప్పుడు సినిమాలు చూసే వాళ్ళందరూ చెడిపోతారు, సినిమాల వల్లే చెడిపోతున్నారు అంటానికేమో కొంతమందిని అది వాస్తవం, కొంతమంది అది అవాస్తవం. ఇప్పుడు టార్గెట్ సినిమాలు, పనికిరాని సినిమాలు, అట్లాంటి సినిమాలు చూస్తే చెడిపోతారు. అమ్మాయిలు వెనక ఏ విధంగా పరిగెత్తాలి అనే సినిమాలు చూస్తే చెడిపోతారు. ఫ్లట్టింగ్ ఏ విధంగా చేయాలి అట్లాంటి సినిమాలు చూస్తే పడిపోతారు, చెడిపోతారు. తర్వాత బ్యాంక్ రాబరీ లాంటి సినిమాలు, లేకపోతే ఇట్లాంటి మన ఈజీగా ఉండే మెథడ్స్ ఏ అయితే ఉంటాయో అట్లాంటి చూస్తే ఈజీగా చెడిపోతారు. అంతేగాని స్మగ్లర్లు అయిపోవాలో, లేకపోతే నైట్కి నైట్ కోటీశ్వర్లు అయిపోయి సంపాదించే టెక్నిక్ సినిమాల్లో చూపించినట్టు ఉంటాయి చూడు, అవి ఎవడు సాధ్యం కాదు. స్పైడర్ మ్యాన్ సినిమాలు స్పైడర్ మ్యాన్ తనంగా జిజ్జు అని ఆడికి వెళ్ళిపోతాయి చూడు, అవన్నీ ఎవడు సాధ్యం కాదు. సూపర్ మ్యాన్ అనే డ్రాయర్ వేసుకొని అంతా ఎగిరెగిరి దూకుతూ ఉంటాడు, అవి ఎవడు సాధ్యం కాదు. అవి ఏంటంటే కొంత పూర్తి స్థాయిలో చూసి ఆ టైంలో ఎంటర్టైన్మెంటే. ఇప్పుడు పుష్ప సినిమా చూసిన వాళ్ళు ఒకడు కూడా నాకు తెలిసి స్మగ్లర్ ఎవరు కాలేదని మనకు ఎప్పటి నుంచో తెలుసు. తాజాగా హరీష్ శంకర్ కూడా అదే మాట అన్నాడు. నేను ఇక్కడ హరీష్ శంకర్ గురించి చెప్పేదేం కాదు, కానీ హరీష్ శంకర్ గతంలో అల్లు అర్జున్ తోటి డీజే సినిమా అనేది తీసాడు, మంచి హిట్టే కొట్టింది. హరీష్ శంకర్ బహుశా ఈ మధ్య వైసీపీ వాళ్ళకి గాలం వేస్తూ ఉన్నాడు ఈ మిస్టర్ బచ్చన్ సినిమా చూడటానికి. కానీ నేను ఇక్కడ చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే, నా అభిప్రాయం ఇక్కడ హరీష్ శంకర్ అభిప్రాయం అయితే నేను అదే ఫాలో అవుతా. అన్ని సినిమాల్లో చెడగొట్టే ఉండవు, అన్ని మంచి సినిమాలు ఉండవు. నేను రెండు విధాలు చెప్తా. చెడగొట్టే సినిమాలు ఉంటాయి, మంచి సినిమాలు ఉంటాయి. ఇక్కడ నా అభిప్రాయం హరీష్ శంకర్ అభిప్రాయం ఒకలాగా అనిపించింది కాబట్టి ఇక్కడ నేను చెప్పాలనుకున్న పాయింట్ చెప్తున్నా. అట్లా అని చెప్పి హరీష్ శంకర్ నేను సమర్థించినట్టు కాదు. ఇక్కడ వాస్తవం ఏంటంటే పుష్ప సినిమా చూసిన వాళ్ళందరూ చెడు దోవలోకి వెళ్ళిపోతున్నారు అనే విధంగా మన పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు చూడు, దానికి అనుగుణంగా నేను చెప్తున్నా, ఒకసారి చూడండి.
క్యారెక్టర్ గంధం చెట్లు నరుకుతూ ఉంటాడు. అవును కదండి. దీని మీద సొసైటీ ఎఫెక్ట్ ఏంటని ఇద్దరు ముగ్గురు మాట్లాడు బిగినింగ్ లో. నేను అన్నాను, అమ్మాయి ఇప్పుడు పుష్ప సినిమా చూసి ల్యాప్టాప్ లో వదిలేసి అందరూ గొడ్డలు వేసుకుని వెళ్ళిపోయారు తిరుపతి వెళ్ళిపోయారండి. మొత్తం బ్యాచ్ అంతా. పుష్ప ఇంత కలెక్ట్ చేసి ఇంతమంది ఉన్నారు.
ఒక్కడైనా.
అమ్మాయి మా అల్లు అర్జున్ భలే నరిగేస్తా, డబ్బులు వర్కౌట్ అవుతుందని చెప్పి అందరూ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు మానేసి లేకపోతే మిగతా జాబులు మానేసి గొడ్డలు వేసుకుని తిరుపతి బయలుదేరిపోయారా?
మళ్ళీ చూడండి.
పుష్ప క్యారెక్టర్ గంధం చెట్లు నరుకుతూ ఉంటాడు. అవును కదండి. దీని మీద సొసైటీ ఎఫెక్ట్ ఏంటని ఇద్దరు ముగ్గురు మాట్లాడు బిగినింగ్ లో. నేను అన్నాను, అమ్మాయి ఇప్పుడు పుష్ప సినిమా చూసి ల్యాప్టాప్ లో వదిలేసి అందరూ గొడ్డలు వేసుకుని వెళ్ళిపోయారా తిరుపతి వెళ్ళిపోయారండి. మొత్తం బ్యాచ్ అంతా. పుష్ప ఇంత కలెక్ట్ చేసి ఇంతమంది ఉన్నారు.
ఒక్కడైనా.
అమ్మాయి మా అల్లు అర్జున్ భలే నరిగేస్తా, డబ్బులు వర్కౌట్ అవుతుందని చెప్పి అందరూ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు మానేసి లేకపోతే మిగతా జాబులు మానేసి గొడ్డలు వేసుకుని తిరుపతి బయలుదేరిపోయారా?
నా అభిప్రాయం కూడా ఇంతే. సినిమాలు అనేవి కొన్ని ఎంటర్టైన్మెంట్లోనే ఉంటాయి, కొన్ని పూర్తి స్థాయిలో మాతృభావ దేవో అని ఉంటుంది చూడండి, ఆ సినిమా కొన్ని అలాగా ఉంటాయి. కొన్ని ఏంటంటే మన ఊహకు అందనంత ఇప్పుడు అవెంజర్స్ అనే సినిమాలు ఉంటాయి, అట్లా చూసి అందరూ అవెంజర్స్ అయిపోతారా? మనం చూసే విధానం బట్టి ఉంటుంది. కాకపోతే మనకు దగ్గరలో ఉన్న ఏ అయితే కొన్ని సినిమాలు ఉంటాయి చూడండి, రాబరీలో లేకపోతే అమ్మాయిలు వెనకాల పడేయో, ఇవి మాత్రం చెడగొడుతుంది. ఓవర్ ఎక్స్పోజింగ్ కానీ లేకపోతే మితిమీరిన డబుల్ మీనింగ్ డైలాగులు ఇవి చెడగొడతాయి. నాకు తెలిసి పుష్ప సినిమాలు ఎక్కడ డబుల్ మీనింగ్ డైలాగులు ఎప్పుడు నాకైతే కనపడలే. అంటే సినిమాని సినిమాలా చూస్తే అతను లైఫ్ స్టోరీ చూపించినట్టు కనపడింది. దాని మీద మరి పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన బాధ ఏంటో మరి, అంతే కదా. పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన బాధ ఏంటో, ఆయన తీయలేకపోయాడనే. ఆయన ఏమన్నా గొప్ప కళాఖండాలు ఏమైనా తీశాడా? ఆయన గొప్ప కళాఖండాలు ఏం తీయలేదు కదా. ఆయన అన్నీ ఆ గబ్బు సినిమాలే నాకు తెలిసి, నా దృష్టిలో అయితే. అంతే కదా. తొలి ప్రేమ ఎట్లా ఉంటుంది, అవి క్లాసికల్ హిట్ అని వాళ్ళు మాట్లాడవచ్చు, కానీ సమాజాన్ని ఎంతో కొంత చెడగొట్టే ధోరణిలోనే ఉంటాయి కదా. డబుల్ ప్యాంట్లు వేసుకొని మధ్యపాపడు తీసేసి పిచ్చి పిచ్చిగా చేతులు ఇట్లా పెట్టుకొని సినిమా పరంగా పవన్ కళ్యాణ్ గారు అయితే అట్లాగే ప్రవర్తిస్తే అదొక స్టైల్ లాగా వీళ్ళు చేస్తూ ఉంటారు, అదొక కొత్తదనం అని. అల్లు అర్జున్ నాకు తెలిసి అల్లు అర్జున్కి వేదం లాంటి సినిమా తీశాడు, బద్రీనాథ్ లాంటి సినిమా తీశాడు. అతను హిట్స్ are flop, అతను మంచి సినిమాలు కనీసం సామాజికంగా సమాజానికి ఉపయోగపడటానికి కొన్ని సినిమాలు ఉన్నాయి, వేదం లేకపోతే బద్రీనాథ్ కొన్ని సినిమాలు ఉన్నాయి. ఇప్పుడు బన్నీలో కూడా పోలవరం ఇష్యూ రైజ్ అయ్యిద్ది, ప్రాజెక్ట్ సంబంధించింది బన్నీ సినిమాలో. ఇక పరుగు, తండ్రి కూతుర్లు ఎమోషను, హద్దు దాటిపోయిన సినిమా, పరిధి దాటిపోయి మితిమీరింది అయితే ఎక్కడ నాకైతే అల్లు అర్జున్ సినిమాలు ఉంటాయి. మరి మొత్తం సూపర్ హిట్లు, మొత్తం మంచి దోవ తీసినవి అయితే కాదు, కొన్ని ఉంటాయి. మరీ సమాజాన్ని చెడగొట్టే అంతైతే కొంత ఎంతో కొంత అయితే అంత దారుణంగా అయితే ఉండవు నాకు తెలిసి అయితే అల్లు అర్జున్ సినిమాలు మ్యాక్సిమం.